ఐకమత్యం, నిజాయితీ, చిత్తశుద్ధితో కూటమి అభ్యర్థిగా తన విజయం కోసం సైనికుల్లా పనిచేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. నీతి నిజాయితీగా పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతానని భరోసా ఇచ్చారు. ఏలూరు ఎమ్మెల్యేగా రికార్డు స్థాయి మెజార్టీతో బడేటి చంటి ఘన విజయం సాధించిన సందర్భంగా ఏలూరులోని టొబాకో మర్చెంట్స్ కళ్యాణ మండపంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలతో కృతజ్ఞత సమావేశం నిర్వహించారు. తొలుత ఆయన్ను కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు అభినందనలతో ముంచెత్తారు. అనంతరం భారీ కేక్ కట్ చేశారు. బడేటి చంటికి టీడీపీ యువ నాయకులు వంగలపూడి ప్రసాద్, పోతురాజు బ్రదర్స్ విజయోత్సవ ఖడ్గాన్ని బహుకరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ తన గెలుపు కోసం కూటమి కార్యకర్తలు చేసిన కృషి మరువలేనిదని, ముఖ్యంగా ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ తనతో పాటు పయనిస్తూ ఎన్నో కష్టనష్టాలు చవిచూశారని అన్నారు. ప్రతి ఒక్కరూ తాను విజయం సాధించాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేయటం వల్లనే అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల రికార్డు మెజార్టీ తనకు దక్కి ఏలూరు చరిత్రలో నూతన అధ్యయనం లిఖించబడిందని పేర్కొన్నారు. ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ కక్షలు, కక్ష సాధింపులు లేకుండా రాబోయే రోజుల్లో మంచి పరిపాలన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాగిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరడాని రంగారావు, ఎంఆర్డి బలరాం, దాసరి ఆంజనేయులు, ఉప్పాల జగదీష్ బాబు, పెద్దిబోయిన శివప్రసాద్, జనసేన పార్టీ నాయకులు బివి రాఘవయ్య చౌదరి, సిరిపిల్లి ప్రసాద్, నగిరెడ్డి కాశీనరేష్, బీజేపీ నాయకులు నాగం శివ, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, బడేటి అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఏలూరు నియోజకవర్గంలో కాబట్టి ముగ్గురే పెద్దలు.
సభ బుజ్జిగారి తర్వాత మరి ఒక సంవత్సరం గ్యాప్ తర్వాత నేను పుట్టడం జరిగింది. నేను పుట్టిన తర్వాత మళ్ళీ ఆపరేషన్ వద్దంటారు అని మా నాన్నగారు, మా తాతయ్య గారు పుట్టడంతో ఆపరేషన్ రావడం చేశారు. మా నాన్నగారు అలిగి రెండు నెలలు అత్తగారి ఇంటికి వెళ్తాం మానేశారు. నేను మరి యాదృచ్ఛికంగా బుజ్జి గారు ఎమ్మెల్యే అవుతారని నేను అనుకోవాలా, రాజకీయంగా మా నాన్నగారు చైర్మన్ అవుతారని నేను అనుకోవాలా. చిన్ననాడు మా అమ్మ, మా నాన్నమ్మ గారు ఎప్పటికైనా సరే నువ్వు చైర్మన్ అవుతావని చెప్పి మా నాన్నగారు అంటే మా నాన్నగారు చనిపోయే ముందు రెండున్నర సంవత్సరాలు చైర్మన్ అయ్యారు. అలాగే మరి బుజ్జి గారు ఎమ్మెల్యే అవుతారని నేను ఎప్పుడు కూడా ఊహించుకోవాలా. మా నాన్నగారు అయ్యారు కాబట్టి మున్సిపల్ చైర్మన్ చేయాలి అనే ఉద్దేశంతోనే కార్పొరేషన్ అయినా కార్పొరేషన్ చేయాలని అనుకున్నాం. అప్పుడు అనుకోకుండా మరి అది మహిళ అవడం వల్ల ఎంఆర్టీ బలరామ ఈశ్వరి గారు ఆ రోజున చైర్మన్ అయ్యడం జరిగింది. లేకపోతే బుజ్జి గారు ముందు మున్సిపల్ చైర్మన్గా అయ్యేవారు, ఎమ్మెల్యే అవకాశం వచ్చేది కాదమ్మా. చంటి గారు సరిపోడు, చంటి గారు ఏమీ చేయలేడు, చంటి వాడు అంటే పాలు తాగుతాడు.
అంటున్నాడు. చిన్నప్పుడు చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కూడా కక్కిచ్చేటట్టుగా ఎలక్షన్ చేసి. నేను ఏ పదివేలు పదిహేను వేలు మెజార్టీతో గెలిస్తే అసలు ఈ సమావేశం కూడా నేను పెట్టేవాడిని కాదు. ఎందుకంటే ఉత్సాహంగా ఇంట్లోనే కూర్చునేవాడిని. ఇవాళ వంద సార్లు ఒకటికి వంద సార్లు చెప్పా, ఏలూరు చరిత్రను తిరగరాస్తాను అని చెప్పా. చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ లో కూడా అనుకోకుండా పంతొమ్మిది వందల ఎనభై మూడు చరిత్రను తిరగరాసి డాక్టర్ చెన్నకేశవ రంగారావు గారి మెజార్టీని రాసి మేము చూసేస్తేనే ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నా. అది నా నోటంత యాదృచ్ఛికంగా వచ్చినప్పటికీ కూడా దేవుడు పైన ఉన్నాడు, వరం ఇచ్చాడు. తప్పనిసరిగా ఏదైతే ఏలూరు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత రాని రికార్డు అరవై మూడు వేల మెజార్టీ రికార్డు. ఇక ఇది భవిష్యత్తులో ఎవరు పోదు. రెండు వందల సంవత్సరాల పాటు నాకు తెలిసి మీరు మీ పిల్లలు మీ ఆశ కూడా. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు నియోజకవర్గాలు అయిపోతాయి, ఇక ఇంత ఇన్ని ఓట్లు కూడా ఉండవు, ఉండవు. ఇక ఎప్పటికీ రాదు ఇది చరిత్ర తిరగరాయింది. అలాగే ఏదైతే ఉందో మీరందరూ అనుకోవచ్చు అరవై మూడు వేలు రావచ్చని, అన్ని చోట్ల ఎనభై ఎనభై మూడు పర్సెంట్ పోలేదు, మనకి డెబ్బై పర్సెంటే పోలేదు. డెబ్బై పర్సెంట్లో అరవై వేలు రావడం అంటే అదే ఎనభై పర్సెంట్ అయితే మనకి ఎనభై వేల ఓట్లు కూడా వచ్చి రావడం జరిగేది. ఏదైతే కష్టపడి కుటుంబ గౌరవాన్ని కాపాడుకుంటూ తీసుకొచ్చానో ప్రతి ఒక్కరు ఎవరైతే పనిచేశారో ప్రతి ఒక్క కార్యకర్తకి, కష్టపడిన కార్యకర్త ప్రతి ఒక్కరు నాకు తెలుసు ఎవరి స్టేజ్లో వాళ్ళు కష్టపడ్డారు. నా వెనకాల తిరిగారు ఎవరో ప్రసాద్ అని కారులో కారులో తిరుగుతాడు కాబట్టి నన్ను స్టేజ్ వరకు తీసుకెళ్ళగలుగుతాడు కాబట్టి వాడిని నేను ఎదుర్కొంటా. ఇక్కడ ప్రతి కార్యకర్త కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళకి ఏ ఒక్క పనిలో వాళ్ళకి ఆధారం ఉంటుందో ఆ పని చేసుకోవాల్సిన బాధ్యత నాది. వాళ్ళు ఎక్కువ వీళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అంటే నాకు అందరూ సమానమే. చిన్న స్థాయి కార్యకర్త నుంచి పై స్థాయి వరకు నాకు రెండు కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చిన ప్రతి కార్యకర్త కూడా అందరూ కూడా ఒకటే సమానంగా నేను చెప్తున్నాను. మన కార్యకర్తలు ఎన్నైనా చేయగలరు, ఇంకొక ఐదు వేల ఓట్లు సాధించగల సత్తా మనందరికీ కూడా ఉంది. అలాగే చాలా మంది నాయకుల్ని ఎవరైతే జనసేన నాయకుల మీద ఉన్నారు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ దాడులు చేశారో వాళ్ళెవరిని కూడా వస్తానన్నా కూడా పార్టీలోకి తీసుకోవాలని నాకు అవసరం లేదన్నా, అవసరం లేదన్నా. భవిష్యత్తులో కూడా మీరు అదే పని చేయాలి. మీరు కానీ మేము కానీ కలిసిమెలిసి ఉన్నాం. మీకు అన్యాయం జరిగినా మాకు అన్యాయం జరిగినా ఒకటే. ఎవరినైనా మీరు జాయిన్ చేసుకున్నప్పుడైనా మేము జాయిన్ చేసుకునేటప్పుడైనా మన మనోభావాలు పోకుండా నాయకులు మాట్లాడుకునే చేసుకుని మేము చేసుకుంటాం. మీరు కంగారు పడకండి, తప్పనిసరిగా మనం అందరూ కూడా చేసుకోవాలి. ఏదైతే మేము ఐదు వేల మంది ఉంటాం, మీరు ఐదు వేల మంది ఉంటారు, వాళ్ళు ఐదు వేల మంది ఉంటారు, కానీ ప్రజలు అనేది లక్ష ఎనభై వేల మంది ఉంటారు. వాళ్ళు మనకు కావాలి. ఓటేసిన లక్ష ఎనభై వేల మంది వల్లే మనం గెలుస్తాం. మన కార్యకర్తలు వాళ్ళకి నిరూపించారు. కానీ ఓటేసింది సామాన్య మానవుడు. సామాన్య మానవుడిని రేపు మెప్పించవలసిన బాధ్యత ఈ ఐదు వేల మంది మీద ఉంది.
మరి మనస్ఫూర్తిగా వారు ఆ స్థలాన్ని కేటాయించే విషయంలో వారు దృష్టి పెట్టి వారు తొందరలో ఏదైనా మేము కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకెళ్తాం. తొందరలో అట్లాంటి అవకాశం వస్తే ఏదైనా ప్రజల కోసం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాల మీద ప్రణాళిక చేయాలంటే ఒక కార్యాలయం అనేది చాలా ముఖ్యం. ఆ కార్యాలయం నిర్మాణం చేసుకోవడానికి మరి ఏదైతే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ వారు తీసుకున్నారు, ఈ స్టేడియంలో గజం వంద రూపాయల చొప్పున మరి వాళ్ళు కూడా రెండు వేల గజాలు మూడు వేల గజాలు తీసుకున్నారు ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ మరి ఇదే ఒక స్టేడియం గ్రౌండ్ లో ఉన్నటువంటి స్థలంలో ఒక ఉన్నతమైనటువంటి బిల్డింగ్ ని నిర్మాణం చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఒక జిల్లా కార్యాలయం చక్కటి బిల్డింగ్ ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం కోసం మన ఏలూరు కాన్స్టిట్యూన్సీలో కానీ జిల్లాలో కానీ ఆలోచన చేయడానికి, ప్రణాళిక చేయడానికి కార్యాలయం అనేది చాలా ముఖ్యమైనటువంటిది కనుక దానికి స్థలాన్ని కేటాయిస్తారని కేటాయిస్తారని కోరుతూ పనిచేయాలని భవిష్యత్తులో ఏదైనా విషయాలు ఉంటే అవి నాయకుల దృష్టికి తీసుకెళ్తే నాయకులు మాట్లాడి చర్చించి ఆ విషయాన్ని పెద్దలు కాకుండా దాన్ని ఇంకా పెరగకుండా ఆలోచన చేసి అందరూ కూడా ఒక సమయస్ఫూర్తితో పనిచేసి ఈ రాష్ట్రంలో కానీ ఏలూరు నియోజకవర్గంలో కానీ వైఎస్ఆర్ జెండా లేకుండా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. అదే.
ఇంకా అదంతా గతం గత. ఇక మనం భవిష్యత్తులో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనం అందరం కూడా గుర్తెరగాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తరచూ మీరు శాసనసభ్యుల దృష్టికి తీసుకురండి, మరి అదేవిధంగా నాయకుల దృష్టికి తీసుకురండి. వాటిని పరిష్కారం కోసం ఏదైతే మనం ఎన్నికల ముందు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ డిజిట్ తో మిగిలిపోతుందని మనం చెప్పుకున్నాము, దాన్ని మనం పూర్తి స్థాయిలో మనం చేసి చూపించాం. మరలా ఐదు సంవత్సరాల తర్వాత ఈ పదకొండు సీట్లు కూడా లేని ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం కోసం మీరందరూ కూడా కంకణబద్ధులై ఉండాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశంలో అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి కార్యక్రమం ప్రతి ఒక్క చిన్న లోపాన్ని కూడా సరి చేసుకుంటా ముందుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఏదైతే మన అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బుజ్జి మన చంటి గారు మాట్లాడతారో దాన్ని పరిగణలో తీసుకొని మనం కూడా మన యొక్క బాధ్యత స్పందన పూర్తి స్థాయిలో పార్టీ మీద బలపడిన కూటమి మీద ఉంచి కష్టపడాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఏదైనప్పటికీ కూడా
ఈ కూటమి అఖండ విజయాన్ని సాధించింది. దానికి పార్టీల గొప్పతనంతో పాటు అసలైన గొప్పతనం ప్రజలు, ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని. ప్రజలు ఏమాత్రం ఇబ్బంది వచ్చినా, ఏమాత్రం నచ్చకపోయినా సైలెంట్గా నిశ్శబ్దంగా కింద పడేస్తారు, కింద పడి తొక్కుతారు. అలా తొక్కబడింది ఈ రోజున మన వైఎస్ఆర్సీపీ.